Kiran Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. మీకు ఈరోజు ఒక రహస్యాన్ని చెప్తాను. అదేంటంటే, చాలామంది గవర్నమెంట్ ఉద్యోగం రావాలి అని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు కదండి. అయితే ఫస్ట్ టైం, సెకండ్ టైం ఇలా ఎన్నిసార్లు చేసినా కానీ అనుకున్నటువంటి స్కోరుకి రీచ్ కాలేకపోతుంటారు. అలాంటి వాళ్ళు ఒక పని చేయండి. మీకు బ్లూ కలర్ ఇంక్ బాటిల్ దొరుకుతుంది. కొంచెం పెద్ద సైజు బాటిల్ తీసుకోండి. తీసుకొని దాంట్లో భూర్జా పత్రం అని ఒక పత్రం దొరుకుతుందండి. బయట మార్కెట్లో దొరుకుతుంది. ఒకవేళ మీకు దొరక్కపోయినా మమ్మల్ని సంప్రదిస్తే మేమైనా మీకు ఆ భూర్జా పత్రాన్ని పంపిస్తాము. ఆ భూర్జా పత్రం మీద ఇంకు తీసుకొని మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు, మీకు ఎలాంటి పోస్ట్ కావాలి అనుకుంటున్నారో అదంతా కూడా ఈ బ్లూ కలర్ ఇంకుతోని రాయండి. అయితే ఆ రాయడం ఎలా రాయాలి అంటే, దానిమ్మ చెట్టు యొక్క పుల్లను తీసుకోవాలి. తీసుకొని ఈ ఇంకుతో ఆ భూర్జా పత్రం మీద ముందుగా మీ గోత్రము, మీ పేరు రాసి, మీరు చదువుతున్నటువంటి కోర్స్ ఏంటి, మీరు ఎలాంటి ఉద్యోగం కావాలనుకుంటున్నారు, ఆ ఉద్యోగం పేరు రాసి ఆ భూర్జా పత్రాన్ని 7 సార్లు మడత పెట్టాలన్నమాట. మడత పెట్టి ఆ ఇంకులో బాటిల్లోనే వేసి మూత పెట్టి ఆదివారం రోజున సాయంత్రం పూట తూర్పుకు అభిముఖంగా ఎక్కడైనా కానీ జనాలు తిరగని ప్రదేశంలో చిన్న గొయ్యి తవ్వి దాంట్లో ఈ సీసాను పూడ్చిపెట్టేసి రావాలన్నమాట. అలా చేస్తే మీరు అనుకునేటటువంటి ఉద్యోగం కావచ్చు, లేదా దానికి సంబంధించినటువంటి శాఖలలో ఖచ్చితంగా మీకు ఉద్యోగం వస్తుంది. ఇలా చేసి చూడండి. దీనికి ఇంకొక రహస్యం ఏంటంటే, ఇలా రాసేటప్పుడు ఓం రాజ మాతంగ్యై నమః ఈ మంత్రాన్ని 7 సార్లు చెబుతూ మడత పెట్టాలి. అలా చేస్తే మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.